హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఏంటో రెసిపీ చూసేద్దామా? ఇది ఉసిరికాయ ఊరగాయ అండి. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. అస్సలు తినడానికి కూడా చాలా హెల్దీ కదా ఉసిరికాయ. అలాగే సంవత్సరం అంతా ఇలా ఊరగాయ చేసుకొని రోజుకు కానీ వారానికి కానీ ఇలా కొద్దిగా వేసుకొని అన్నంలో తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఉసిరికాయ ఊరగాయ. దీనికోసం తయారీ విధానం చూద్దామా? నేను టూ కేజెస్ ఉసిరికాయలు తీసుకున్నానండి. వాటిని బాగా వాష్ చేసి ఎక్కడైనా కొంచెం నలిగి ఉంటే వాటిని కట్ చేసుకొని బాగా ఆరబెట్టాలండి చెమ్మ పోయే వరకు. చెమ్మ పోయాక నేను టూ కేజెస్కి కొలతలు చెప్తున్నాను. మీరు వన్ కేజీ తీసుకుంటే దాంట్లో హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. టూ కేజెస్ ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని ఆయిల్లో ఉసిరికాయలు అంటే తడి లేకుండా ఉసిరికాయలు ఆరబెట్టుకున్నాక వాటిని తీసుకొని వచ్చి ఈ బౌల్లో వేయాలి. అంటే మీరు ఆయిల్ కా కాగాల్సిన అవసరం లేదు. ఆయిల్ కొద్దిగా ఆ బౌల్లో వేసే, కొద్దిగా అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసి దాని లోపల ఉసిరికాయలు అనేది బాగా ఉడికించాలండి. ఓ సైడ్కి ఒక సైడ్ పొయ్యి మీద ఉడికించుకోవడానికి అవి పెట్టండి. ఆ తర్వాత మెంతులు ఆవాల పొడి చేసుకోవాలి. దానికోసం నేను టూ కేజీస్ అన్నాను కదా ఉసిరికాయలు, దానికోసం ఒక ఎయిటీ గ్రామ్స్ మెంతులు, అలాగే హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు ఆవాలు బాగా వేయించాలి. వేయించి వీటిని మిక్సీ జార్లో వేసి పట్టుకోవాలండి. అవి చల్లారాక మిక్సీ జార్లో వేసి పట్టుకోవాలి. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి కూడా కావాలండి దీనిలోకి. ఈ పొడిని మీరు బద్ద లేకుండా ఇలాగ జల్లించుకొని ఒక ప్లేట్లో, అంటే స్మెల్ పోకుండా ఒక బాక్స్లో వేసి పెట్టుకోండి. అలాగే వెల్లుల్లిపాయ వంద గ్రాములు అన్నాను కదా, సో ఈ కొద్దిగా పొడిలో ఆ వెల్లుల్లిపాయలన్నీ వేసేసి ఇంకొకసారి మిక్సీ జార్లో పట్టుకొని అట్లాగే పెట్టుకోండి. అలాగే దీనిలోకి నిమ్మరసం కూడా కావాలండి. టూ కేజెస్లోకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నిమ్మరసం కావాలండి. కొందరు చింతపండు పులుసు కూడా పోసుకుంటారు, అది మీ ఆప్షనల్ అండి. మా సైడ్ అయితే, మా నెల్లూరులో అయితే మేము ఇలా నిమ్మకాయలు వేసి నిమ్మకాయ రసంతో ఉసిరికాయ ఊరగాయ పెడతామండి. అసలు ఈ టేస్ట్ అనేది సూపర్గా వేరే లెవెల్లో ఉంటుంది. చూడండి, ఉసిరికాయ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఆల్మోస్ట్ కాదు, అసలు ఉడికిపోయింది. ఉడికిపోగానే ఇది నాలుగు వందల గ్రాముల ఇలా నిమ్మరసాన్ని అయితే పోయాలండి. నాలుగు వందల గ్రాముల నిమ్మరసాన్ని నేను ఇత్తనాలు లేకుండా తేరగొట్టడానికి ఇలా చేశాను. సో ఇత్తనాలు లేకుండా ఇలా పోసేసి దానిలో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ ఉసిరికాయలు అనేది ఉడికించాలి. చూడండి, నిమ్మరసం పోసాక బాగా ఉసిరికాయల్ని కా ఉడికించాలన్నమాట. ఆ నిమ్మరసం పడిన పడినప్పుడు అంటే మీరు పట్టుకుంటే ఉసిరికాయ అనేది ఇరిగిపోతుంటుంది కదా ఫస్ట్. ఇప్పుడు ఉసిరికాయ అనేది ఆ నిమ్మరసంలో ఉడికి కొంచెం గట్టి పడుతుంది. కానీ మీరు నిమ్మకాయ ఉసిరికాయ అనేది ఉడకకుండా కానీ పోసేశారు అంటే ఉసిరికాయ అనేది చాలా గట్టిగా అయిపోతుంది. కానీ ఇప్పుడు మీరు ఈ నిమ్మరసంలో ఉడికినా కూడా ఉసిరికాయ అనేది గట్టిగా లేకుండా మెత్తగా సాఫ్ట్గా భలే వస్తుందండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉసిరికాయలు ఉడికాక మూడు వందల గ్రాముల సాల్ట్ని అలా సాల్ట్ వేసి బాగా కలబెట్టండి. ఒకసారి కలబెట్టి అలాగే కారం కూడా, కారము టూ హండ్రెడ్ గ్రామ్స్ కారము, అలాగే మీరు వెల్లుల్లి ఆవాలు మెంతులు పొడి ఉంటుంది కదండి, అది కూడా కారం కూడా బాగా ఒకసారి కలబెట్టండి. ఆ కారం అంతా కలిసే వరకు కలబెట్టండి. మీకు గుజ్జు కూడా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. అలాగే మీరు ఏదైతే మెంతులు ఆవాల పొడి మొత్తం చేసి పెట్టుకున్నారో దాన్ని కూడా చూడండి, నేను వెల్లుల్లిపాయ కొద్దిగా పొడేసి వెల్లుల్లిపాయను మొత్తాన్ని వేసి ఇలాగ పో ఫైన్ పౌడర్ లాగా చేసుకున్నాను. సో ఫైన్ పౌడర్ లాగా చేసుకొని అది మామూలు పొడి మొత్తం ఇలా మెంతులు ఆవాల పొడి చూడండి మొత్తం వేసేసి ఏం బాగా కలబెట్టాలండి. బాగా కలబెట్టి ఇది అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుంది అన్ని పొళ్ళు వేసి. అలాగే చిటికెడు పసుపు కూడా వేయండి. పసుపు కూడా వేసి బాగా కలబెట్టాలండి. బాగా కలబెడితే అప్పుడు ఆ ఊరగాయకి అనేది ఆ టేస్ట్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసి ఉండలు లేకుండా, మామూలుగా ఎక్కువ మెంతులు ఆవాల పొడిలో తెల్లగడ్డలు వేస్తే ఉండలు ఉండలు అయిపోతుందండి. అందుకోసం కొద్దిగా పొడేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకొని దాన్ని వేసేసారు అంటే ఉండలు లేకుండా మొత్తం బాగా కలుస్తుందండి ఊరగాయలకి. అప్పుడు అది ఉడికాక ఆ టేస్ట్ అనేది మీకు వస్తుంది. చూడండి, నేను కొద్దిగా పసుపు కూడా వేసాను. ఇంకా సాల్ట్ తక్కువ అనిపిస్తే మీ ఇంకొద్ది ఇంకో రెండు మూడు స్పూన్లు వేసుకోండి. నేను ఎందుకంటే ఫస్ట్ నేను కొద్దిగా తక్కువ వేసానండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ లాగా వేసాను, టూ ఎయిటీ గ్రామ్స్ లాగా వేసాను. సో అందుకోసం కొద్దిగా తక్కువైందని మళ్ళీ రెండు స్పూన్లు కారం సాల్ట్ కూడా వేసాను. సో అది మీకు చూసుకొని వేసుకోండి. ఇలా పక్కా కొలతలతో చేశారంటే ఊరగాయ అనేది సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. కలర్ కూడా చేంజ్ అవ్వదు. నేను కొద్దిగా ఆయిల్ తక్కువ పోసాను, ఎందుకంటే జర్నీల్లో ఆయిల్ కారిపోతుందని. మీరు కావాలి అనుకుంటే ఇంకొద్దిగా ఆయిల్ అనేది కాగబెట్టి మళ్ళీ పోసుకుంటే సరిపోతుందండి. అసలు అయితే టేస్ట్ అనేది సూపర్గా ఉంది. ఒకసారి మీకు టైం ఉంటే ట్రై చేసి ఎలా వచ్చిందో లేకపోతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోను షేర్ చేయండి. చూసారా అండి, అసలు మొత్తం ఇలా ఆయిల్ తేరిపోయింది అంటే, కొద్దిగా పైకి వచ్చింది అంటే స్టవ్ కట్టేసుకొని ఒక బాక్స్లోకి పెట్టేసుకోవడమే. Thanks for watching.